ఓదార్పు, ఆత్మీయతతో కూడుకున్న అనురాగం, ప్రేమ, భక్తితో కూడిన శాంభవీమాత లీల నిలిచిపోయింది. ఎల్లప్పుడూ లోకకళ్యాణాన్ని కాంక్షించే శివుని లీలం అందరికీ అనుభవంలోకి వచ్చింది. ఈ సమయంలో హనుమాన్ సూర్యభగవానునికి ప్రియతమ శిష్యుడు కావడం, సమస్త దేవతలకు సమర్థుడైన సహచరుడు లభించడం, పార్వతీమాతకు మూడవ కుమారునిగా భాసించడం మొదలైనవన్నీ పరమశివుని లీలగానే భావిస్తున్నారు. హనుమాన్ను చూసినవారు సాధన అంతే మహత్తులను కోరుకోవడం కాదు అని అర్థం చేసుకున్నారు. దానితో పాటే ఆధ్యాత్మికత యొక్క విజయం పవిత్రత మీదనే ఆధారపడి ఉన్నదన్న విషయం అర్థమైంది. పరమశివుని దయవల్ల భగవంతుడు ఎన్ని తప్పులనైనా సహిస్తాడుగాని తన భక్తునికి అపచారం జరిగితే సహించడు అన్ని ఇంద్రుడు తెలుసుకున్నారు. దైవభక్తులకు దూరంగా ఉండడమే శ్రేయస్కరమని ఈ ఘటనకు మూల కారకుడైన రాహువు తెలుసుకున్నారు. చీకటి వెలుగులు ఏనాడు కలిసి ఉండలేవు అన్న విషయాన్ని తెలుసుకున్న రాహువు ఏ మూలకు పోయి దాగున్నాడో ఎవ్వరికీ తెలియదు. దేవగణాలు తమ తమ లోకలకు వెళ్లి సృష్టికార్యంలో తమ తమ బాధ్యతలను నిర్వహించాలి కదా. ఋషిముని గణాలు తమ తపస్సు ద్వారా సృష్టికార్యంలో సాత్వికతను ప్రసరింపచేయాలి కదా. బ్రహ్మదేవునికైతే సృష్టికార్యంలో ఒక్క క్షణం కూడా తీరికు దొరకదు. త్రిలోకాధీశుడైన త్రినేత్రునికు తన తపస్సు ద్వారా ముల్లోకాలను నడిపించాల్సిన బాధ్యత ఉంది. కథ సుఖాంతం కావడనోతే అందరూ ఒకరికొకరు వీడ్కోలు చెప్పుకుంటూ తమ తమ నెలవులకు బయలుదేరారు. బ్రహ్మర్షి వశిష్ఠునికి అయోధ్యను గురించి, అయోధ్యలో శ్రీరాముని గురించి ఆలోచన మొదలైంది. వెంటనే అయోధ్యకు చేరుకోవాలని ఆత్రంగా ఉంది. రామచంద్రునికి ఇక్కడి విషయాలన్నింటినీ వివరించాలి ఉంది. హనుమాన్కు ప్రాప్తించిన అలౌకిక శక్తులను గుర్చి వర్ణించి చెప్పాలని ఉంది. కాని వెంటనే తనలో తాను నవ్వుకోవడం మొదలుపెట్టాడు. ఘటనాఘటన సమర్థుడైన శ్రీరామునకు తాను చెప్పడమేమిటి? భక్తుని హృదయానికి భగవంతుడు దూరంగా ఉండలేడు. ఒకరు చెప్పితే తెలుసుకోవాల్సిన అవసరం ఆయనకు ఎన్నడూ రాదు అన్న ఆలోచనలతో నవ్వుకున్నాడు. అయినా అయోధ్యకు చేరడానికి తొందరపడుతూనే ఉన్నాడు. అన్ని బంధాలకు దూరంగా ఉన్న మహర్షికి కూడా అయోధ్యతో లోతైన బంధం బిగుసుకుపోతోంది. శ్రీరామచంద్రుని పూర్వజులు ఇక్కడే జీవించారు. వారందరితోతి వశిష్ఠునకు విడదీయరాని బంధముంది. ఇప్పుడు మానవీయ మర్యాదలకు ప్రాణం పోస్తూ మర్యాదా పురుషోత్తముడైన శ్రీరాముడు అయోధ్యలో తిరుగుతూ ఉన్నాడు. సరిగ్గా ఇదే సమయంలో శ్రీరాముడు సరయూ నదీ తీరాన శివమందిరంలో కూర్చుని మిక్కిలి పొడవైన సూర్యగ్రహణాన్ని చూస్తూ ఉన్నాడు. అతని తమ్ముళ్ళు ముగ్గురూ ప్రక్కనే ఉన్నారు. వారు అన్నగారిని ఇంత ఉదాసీనంగా ఉండడం ఎన్నడూ చూస్లేదు. అయోధ్యావాసులే కాదు, భూకుమీద ఉన్న ప్రజలంతా కూడా ఈ సూర్యగ్రహణానికి అంతం లేదు అని నివ్వెరపోతున్నారు. మనుష్యులే కాదు, పశుపక్ష్యాదులు, చెట్లు, చేమలు కూడా ఈ వైపరీత్యాన్ని అర్థం చేసుకోలేక తల్లడిల్లిపోతున్నాయి. దశరథ మహారాజు ప్రియమిత్రుడు, మహామంత్రి అయిన సుమంతుని వెంటబెట్టుకుని వశిష్ఠ ఆశ్రమానికి అనేకమార్లు వెళ్లాడు.
వెళ్ళిన ప్రతిసారీ ఆయన తన సాధనా మందిరంలోనే కూర్చుని ఉన్నాడు. లోపల ఏం జరుగుతూ ఉందో ఎవ్వరికీ తెలియదు. లోపలివైపు నుండి గడియవేయబడి ఉంది. అరుంధతి మాతను అడిగితే, కంగారు పడకండి నాయనలారా, మీ గురుదేవులు లోక కళ్యాణకర కార్యక్రమంలో నిమగ్నులై ఉన్నారు. సాధన ముగిశాకనే బయటకు వస్తారు అంటూ శిష్యగణానికి నచ్చచెప్పింది. దశరథ మహారాజా, ఇది శ్రీరాముని పట్టణం. ఇక్కడ ఏది జరిగినా ఆయన లీలలుగానే భావించాలి. ఆయన ప్రమేయం లేకుండా ఇక్కడ ఏదీ జరగదు. చాలా తొందరలోనే ఈ గ్రహణం ముగిసిపోతుంది. మీరు మహామంత్రి సుమంతునితో కలిసి సరయూ నది దగ్గర కావలసిన ఏర్పాట్లను చేసుకోండి అంటూ మార్గదర్శనం చేసింది.
ధరతీ మాతకు నమస్కరించి దశరథ మహారాజు తిరిగి వెళ్ళిపోయాడు. ఆయన మనస్సులో రాముడు శివమందిరంలో అన్యమనస్కంగా కూర్చోవడం, గ్రహణకాలం అంతకంతకు పెరిగిపోవడా. ఆయన మనస్సులో రాముడు శివమందిరంలో అన్యమనస్కంగా కూర్చోవడం, గ్రహణకాలం అంతకంతకు పెరిగిపోవడా ముల్లుగా గుచ్చుతున్నాయి. ఆయన కన్నుల నుండి ఆనందాశ్రువులు రాలాయి. దేవాదిదేవా మహాదేవా, మీ లీల అత్యంత శుభకరమైనది అంటూ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారం చేశాడు. అక్కడ అందరికీ నమస్కరించి వశిష్ఠ మహర్షి తన చెవిలో, కుమారా, నీ ఆరాధ్య దైవం శ్రీరామచంద్రుడు మర్యాదా పురుషోత్తముడు అని చెప్పిన వాక్యాలు ఇంకా మారుమ్రోగుతూనే ఉన్నాయి. ఆయన ఇచ్చిన ఆశీర్వాదం మనస్సులో మెదలుతూనే ఉంది. రెట్టించిన ఉత్సాహంతో శివునికి నమస్కరించి వెళ్ళిపోయాడు. పరమేశ్వరుడు తన అర్ధాంగి అయిన పార్వతిని వెంట నిలుకుని కైలాసం వైపుగా సాగిపోయాడు. అఖండజ్యోతి 2000 జనవరి.